చాలా మంది కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. ఒకప్పుడంటే ఒక వయసు దాటాక కీళ్ల నొప్పులు వచ్చేవి. ప్రస్తుతం వయసుతో సంబంధం లేకుండా ఈ కీళ్ల నొప్పుల బారిన పడుతున్నారు. కీళ్ల నొప్పులు పెరిగితే ఉండే కొద్దీ సమస్యలు మరింత ఎక్కువవుతాయి. వీటికి రెమెడీగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నొప్పులు రావడానికి ప్రధాన కారణం శరీరంలో కాల్షియం తక్కువగా ఉండడమే అని చెప్పవచ్చు. చాలా మంది రుచికరమైన ఆహారాన్ని తినడానికి అలవాటు పడి పోషకాహారాన్ని పక్కన పెట్టేస్తున్నారు. పోషకాహార లోపం వల్లే మనం అనేక రోగాల బారిన పడుతున్నామని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కీళ్ల నొప్పులకు మోకాళ్లకు గాయం, మోకాళ్లపై నిరంతరం ఒత్తిడి, పగుళ్ళు, కీళ్ల నొప్పులు, కీళ్ల మధ్య జిగురు తగ్గడం, బరువు పెరగడం, శరీరంలో పోషకాలు లేకపోవడం వంటి అనేక కారణాలు కావచ్చు. ఈ నొప్పికి చికిత్స చేయకపోతే కూర్చున్నప్పుడు మోకాళ్ల నుంచి శబ్దం, పదునైన నొప్పి వస్తుంది. మీరు కూడా మోకాళ్ల నొప్పులతో ఇబ్బంది పడుతుంటే కొన్ని హోమ్ రెమెడీస్ను పాటించండి. మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నట్లయితే ప్రతిరోజు పసుపు పాలు తాగండి. ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న పసుపులో యాంటీసెప్టిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి వాపు, నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. పసుపు కూడా గాయాలను నయం చేయడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. పసుపును పాలతో కలిపి ఉపయోగించడం వల్ల మోకాళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న తులసిని తీసుకోవడం వల్ల మోకాళ్ల నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. తులసి రసం రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 టీ స్పూన్ తులసి రసాన్ని కలుపుకొని తాగితే మోకాళ్ల నొప్పుల నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది.